కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృప సమృద్ధి కృప, నీ కృప సమృద్ధి కృప.
Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, జీవము కలిగిన యేసు క్రీస్తు నామములో శుభములు మీకు కలుగునుగాక. ప్రియులారా, ఈ దినాన దేవుని గ్రంథంలో నుండి అపోస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధులవుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. ప్రేమగల మా నాయన, చదవబడిన ఈ మాటలు మాకు అర్థమవుటట్టుగా మీరే బోధించండి నాయన, వినువారిని సిద్ధపరచండి. మా ప్రభా, ఆత్మీయ మేళ్ళు మేము పొందటానికి తండ్రి మీరే మాకు సహాయము చేయండి. యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని గ్రంథంలో రాయబడినటువంటి శ్రేష్టమైన మాటను మనం చదువుకున్నాం. అదేంటంటే, పరిశుద్ధులుగా ఉండటానికే దేవుడు మనల్ని పిలిచినాడట. మన పిలుపు ఎలాంటిదంటే, అపరిశుద్ధత నుంచి పరిశుద్ధతలోనికి, పాపములో నుంచి నీతిలోనికి, లోకములో నుండి ప్రత్యేకించబడి పరలోక రాజ్య వారసులుగా ఉండటానికే ప్రత్యేకించబడిన వారుగాను, అనగా పరిశుద్ధుడైన దేవునికి పిల్లలుగా ఉండటానికి కొరకై దేవుడు మనల్ని పిలిచినాడు. కానీ ఇంకా లోకంలోనే అపవిత్రులుగా ఉండటానికి మనల్ని పిలవలేదు. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకంటే ఈ లోకంలో శరీరధారిగా మనం ఉన్నంత కాలం, ఈ శరీరాన్ని అమర్చుకొని ఈ లోకంలో జీవించినంత కాలం కూడా దినదినము మన పరిశుద్ధతను మనము, లేక ఈ ఘటమును మనము కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. లోక మాలిన్యం అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. జీవగ్రంథంలోని మరి యోహాను రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే, మొదటి పత్రిక రెండవ అధ్యాయం పదహైదు, పదహారు, పదిహేడు వచనాల్లో ఎన్నోసార్లు ఈ మాటలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. అక్కడ రాయబడిన మాట ఏంటి అంటే, లోకంలో ఉన్నదంతయు శరీరాశ, నేత్రాశ, జీవపు ఢంబం.
ఈ శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము అవి దేవునికి సంబంధించినవి కావు, లోక సంబంధమైనవే. అవన్నీ కూడా ఒక దినమున తీసివేయబడతాయి. అయితే దేవుని చిత్తమును జరిగించిన వారు, లేక దేవుని చిత్రమును చిత్తమును అనుసరించువారు, లేక దేవుని పిల్లలుగా జీవించటానికి ఇష్టపడేవారు నిరంతరము నిలుస్తారు అని అక్కడ రాయబడింది. కాబట్టి పౌలు ఇక్కడ ప్రత్యేకంగా ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏంటంట అంటే మన నాలుగవ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే, మెట్టుకు సహోదరులారా, మేము ప్రభు అయిన యేసు ద్వారా మీకు ఇచ్చిన ఆజ్ఞను మీరు ఎరుగుదురు. కాగా మీరెలాగు నడుచుకొని దేవుని సంతోషపరచవలెనో మా వలన నేర్చుకుని ప్రకారము మీరు నడుచుకొనుచున్నారు. ఈ విషయంలో మీరు అంతకంతకు అభివృద్ధి నొందవలనని మిమ్మల్ని వేడుకొని ప్రభు అయిన యేసునందు హెచ్చరించుచున్నాం. ఇది దేవుని తరపున, దేవుని పక్షంగా పౌలు ఈ సంఘానికి లేక ఈనాడు మనకు హెచ్చరికగా ఆయన చెబుతున్నటువంటి మాట. అదేంటంటే, దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన పిల్లలముగా మనం కూడా ఈ లోకంలో పరిశుద్ధులుగా జీవించాలి అన్నదే ప్రాముఖ్యమైన విషయం. ఏ విషయాల్లో పరిశుద్ధులుగా జీవించాలి? అన్ని విషయాలలో మనం పరిశుద్ధులుగా జీవించాలి. అది సాధ్యమవుతుందా? ఖచ్చితంగా యేసుక్రీస్తునందు మనకు సాధ్యమే. అందుకొరకే ఇక్కడ పౌలు ఈ మాటలు వ్రాస్తూ ఉన్నాడు. ప్రియులారా గమనించండి, ఇక్కడ వ్రాయబడిన మాటను మనం చూసినట్లయితే, పరిశుద్ధులుగా ఉండుటకే దేవుడు మనల్ని పిలిచెను, కానీ అపవిత్రులుగా ఉండటానికి పిలవలేదు. దేవునిని సంతోషపెట్టడానికే మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు, మనల్ని రక్షించినాడు. తన ప్రశస్తమైన రక్తం చేత మన పాపములన్నింటినీ కడిగి వేసినాడు. ఈనాడు దేవునికి సంబంధించిన వారముగా, అనగా పరలోక రాజ్య వారసత్వాన్ని మనకిచ్చి నిరీక్షణతో కూడినటువంటి ఆశను మనలో ఉంచి మరి ఈ లోకంలో ప్రత్యేకంగా జీవింపజేస్తూ ఉన్నాడు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ పరిశుద్ధాత్ముడు సంఘము అన్నటువంటి ఆది సంఘంలో ఉన్నటువంటి అపోస్తుల మీద మరి అనేకుల మీద దేవుని ఆత్మ దిగి వచ్చినప్పుడు పేతురు ప్రసంగించగా యెరూషలేములో ఒక్కసారి మూడు వేల మంది రక్షింపబడినారు అని ఇక్కడ రాయబడింది. అనగా మూడు వేల మంది ప్రత్యేకించబడినారు. మూడు వేల మంది తమ హృదయంలో నొచ్చుకొని పొడవబడి వారు అడుగుతా ఉన్నారు, అయ్యా ఇప్పుడు మేమేం చేయాలి అంటే ఆయన చెప్తున్న మాట ఏంటంటే, మీరు ఈ లోకమునకు వేరై ప్రత్యేకంగా జీవించండి, వక్రజనమైనటువంటి ఈ లోకానికి వేరై మీరు జీవించండి అన్న మాట అక్కడ రాయబడింది. దయచేసి గమనించండి, నా మాట చదువుతాను. రెండవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము, ముప్పై ముప్పై ఏడవ వచనం చదువుతున్నాను. వారు ఈ మాట విని హృదయములో నొచ్చుకొని లేక పొడవబడి, సహోదరులారా మేమేమి చేతుమని కడమ పేతురును కడమ అపోస్తలులను అడగగా, పేతురు, మీరు మారు మనస్సు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి అని చెబుతూ ఆ నలభై వచనంలో రాయబడిన మాటను మనం చదువుకుందాం. ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి, మీరు మూర్ఖులగు ఈ తరం వారికి వేరై రక్షణ పొందుడని వారిని హెచ్చరించాను. అంటే మూర్ఖమైనటువంటి వక్రజనమైనటువంటి రక్షణ అనుభవం లేని వారు, హృదయములు కడగబడని వారు, ఇంకా లోకంలోనూ పాపములోనూ ఉన్నటువంటి దేవునికి సంబంధం లేనటువంటి కార్యకలాపాల్లో పాలు పొందుతున్నటువంటి ఈ వక్రజనానికి మీరు వేరే జీవించండి అంట. అంటే ప్రత్యేకమైనటువంటి వారినిగా ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ పౌలు ఈ మాటను హెచ్చరిస్తూ ఉన్నాడు. పరిశుద్ధులవుటకే దేవుడు మనల్ని పిలిచను కానీ ఇంకా అపవిత్రులుగానే, ఇంకా లోకంలోనే, ఇంకా పాపంలోనే, ఇంకా సాతానుకు లోబడిన వారు లోబడిన జీవితాన్ని జీవిస్తూ మనము మన జీవితాన్ని గడపాలని ప్రభు కోరడం లేదు. కాబట్టి ఈ మాట ఎంతో మనల్ని హెచ్చరిస్తూ ఉంది. ఈ మాట ఎంతో మనల్ని ప్రత్యేకపరచడానికి సహాయపడుతూ ఉంది. గమనించండి, ఇక్కడ మరి చూసినట్లయితే రెండు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒకటి, ఈ శారీరములో పరిశుద్ధతను, అంతేకాకుండా మరి ఆత్మలో పరిశుద్ధతను మనం పొందుకొని ఈ లోకంలో ప్రభువును సంతోషపెట్టువారంగాను, రెండవ వచనంలో రాయబడినట్లుగా దేవుని సంతోషపెట్టినట్లుగా మనం నడుచుకోవాలని ప్రభు కోరుతా ఉన్నాడు. మనుషులను సంతోషపెట్టడానికి కాదు. కొన్నిసార్లు ఎట్లా ఉంటుందట అంటే, మనుషులను సంతోషపెట్టడానికి వారి ఇష్ట ప్రకారం మనము ప్రవర్తిస్తూ ఉంటాం. మనుషులను సంతోషపెట్టక కాదు, నిన్ను రక్షించినటువంటి నీ ప్రభువును సంతోషపెట్టినట్లుగా నీ శరీరమందు పరిశుద్ధత, నీ ఆత్మయందు పరిశుద్ధతను నీవు ఎంతో అపేక్షించాలని, దాని దాని వైపుకు మన మన యొక్క ఆలోచనలు దాని వైపుకు వెళ్ళాలని, మన యొక్క కార్యక్రమాలు అటువైపును ఉండాలని, మన యొక్క ఆలోచనలు పరిశుద్ధతను సన్మానించే రీతిగా ఉండాలని ప్రభు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. మనం ఎట్లా ఉన్నాం మన జీవితంలో? పరిశుద్ధత అన్న మాట చూడండి. ఈ పరిశుద్ధత ఒకవేళ మరి ఇట్లా అనుకోవచ్చు, మేము బాగా మంచి మంచి భోజన పదార్థాలు భోంచేస్తాం, అపరిశుద్ధమైనవి తినము, అపరిశుద్ధమైనటువంటి దుస్తులు ధరించము, లేక అపరిశుద్ధ వాతావరణంలో మేము పెరగము. ఇవి శారీరానికి కొంచెము లోక సంబంధమైనటువంటి లోక సంబంధమైనవిగా కనబడతా ఉన్నాయి. కానీ ప్రియాప్రియ సహోదరి, ఇక్కడ దేవుడు చెప్తున్నటువంటి, దేవుని వాక్యం మనతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు పరిశుద్ధులుగా అన్ని విషయాల్లో ఉండాలి. అన్ని విషయములలో దేవుని సంతోషపెట్టువారుగా మీరు ఏ విషయాలు నేర్చుకొనబడతా ఉన్నారో, ఏవి మీకు నేర్పించబడతా ఉన్నాయో, ఏవి నేర్చుకున్నావో దాన్ని మీరు చేయండి అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. గమనించండి, మనము చూసినట్లయితే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసినటువంటి పత్రిక మొదటి పత్రిక నాలుగవ అధ్యాయం పదకొండు పన్నెండవ వచనంలో ఇట్లా వ్రాయబడి ఉన్నాయి. ఈ సంగతులను ఆజ్ఞాపించి బోధించుము. తిమోతికి రాస్తూ చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు, నీ యవనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపనీయకుము, గాని మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరికరముగా ఉండు. ఈ మాటలు దైనందిన జీవితంలో మనము చేసే కార్యక్రమాల గురించి రాస్తూ ఉన్నట్టుగా ఉన్నా కూడా ఇందులో అపోస్తలుడైన పౌలు తన ప్రియ కుమారుడైనటువంటి ఆత్మీయ కుమారుడైన తిమోతికి చెప్తూ, ఇదిగో నీవు మాటలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను అంటా ఉన్నాడు. అంటే పైన చెప్పబడిన వాటన్నిటిలో పవిత్రతను సంతరించుకుంటూ పవిత్రతను అనుసరిస్తూ విశ్వాసులకు మాదిరికరంగా ఉండు. ఈ లోకంలో మనం విశ్వాసులకు మాదిరికరంగా ఉండాలి. మనల్ని చూచినప్పుడు వీరు దేవుని పిల్లలు అని పిలువబడేటట్టుగా మనం ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. నీవు నేను ఎట్లా ఉన్నాం? మనల్ని మనం చెక్ చేసుకుంటే మనకు అర్థమవుతుంది మనం ఏమి ఎలాగున మనము జీవిస్తూ ఉన్నాం, మన దైనందిన జీవితం ఎలాగ సాగుతూ ఉంది మనకు అర్థమవుతుంది. అయితే లేఖన మరి ప్రత్యక్షతలో మరి లేఖనాలు చూస్తూ మనం మనల్ని మనం చెక్ చేసుకున్నట్లయితే ఇంకా లోతుగా ప్రభు మనల్ని పరీక్షిస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యంలో గమనించినట్లయితే అపోస్తలుడైన యోహాను రాసినటువంటి మొదటి పత్రిక, ఆ మొదటి పత్రికలో మూడవ అధ్యాయం మూడవ అధ్యాయంలో ఇర పంతొమ్మిది ఇరవై వచనాలు చూసినట్లయితే ఇట్లా వ్రాయబడింది.
ఇందువలన మనము సత్య సంబంధులమై ఎరుగుదుము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరచుకుందాము. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. ఇక్కడ పౌలు ప్రభు దగ్గర అడిగి పొందే విషయంలో మాట్లాడుతూ ఆయన చెప్తా ఉన్నాడు, మన యందు ఏ ఏ విషయంలో దేవుడు దోషారోపణ చేస్తా ఉన్నాడో దాన్ని నీవు ఎరిగి ఉండాలని జ్ఞాపకం చేస్తున్నాడు. మన హృదయము మన యందు దోషారోపణ, మన అంతరంగము మన మన మీద దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట మనం ధైర్యం కలిగిన వారమవుతాము. అప్పుడు మనం ఆయన ఆజ్ఞలు గైకొనుచు ఆయన దృష్టికి ఇష్టమైనవి చేయగలుగుతాం. ఇష్టమైనవి చేస్తున్నప్పుడు మనం ఏమి అడుగుతూ అవి మనకిస్తాడు అని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఏ విషయాల్లో మన యందు దోషారోపణ చేయబడతా ఉంది? దేవుని వాక్యాన్ని చూసినప్పుడు, దేవుని యొద్దకు వచ్చినప్పుడు మనం మనల్ని ఆయన పరిశీలనగా చూడగలిగిన వాడు. భక్తుడైన మోషే తాను చెప్తా ఉన్నాడు, అయ్యో ప్రభువా, నేను నీ ఎదుటికి వచ్చినప్పుడు నా రహస్య పాపములు నీ ఎదుట కనబడుతున్నాయి అంటా ఉన్నాడు. గమనించండి, తొంభైవ కీర్తన ఎనిమిదవ చరణంలో రాయబడి ఉన్న, మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. ఒకవేళ నేను పరిశుద్ధుడిగా ఉన్నానని చెప్పుకుంటూ నా రహస్య జీవితము అపరిశుద్ధంగా ఉంటే, ఇక్కడ ఈ మాటను బట్టి దేవుడు నా రహస్య జీవితాన్ని, నా అంతరంగాన్ని ఆయన చూస్తూ ఉన్నాడు. ఆయన ఎదుట నేను దోషిగా నిలబడతాను. అయితే ఇక్కడ పౌలు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా సంఘమా, మీరు పరిశుద్ధులవటానికే దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడంటే పరిశుద్ధులుగా జీవించటానికి, అనేకులకు మాదిరికరంగా జీవించటానికి, అనేకులకు ఎగ్జాంపులరీగా మనం ఉండటానికి కొరకై మనల్ని పిలిచినాడు. ఆయన పిల్లలుగా మనం ఈ లోకంలో రాయబారులుగా ఉండటానికి మనల్ని పిలిచినాడు. కాబట్టి పరిశుద్ధ జీవితాన్ని గడుపుదాం, అప్పుడే ప్రభు మనల్ని బట్టి సంతోషిస్తాడని అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, ఏ విషయాల్లో మనము ఆ పరిశుద్ధంగా ఉండాలనేటువంటి రెండు మాటలు మనం జ్ఞాప మనము ఆలోచన చేసి దేవుని వాక్యం ద్వారా మనము ముందుకు వెళ్దాం. ఒకటి, మనము మన శరీరములో పరిశుద్ధతను ఎప్పుడు పరిశుద్ధత కలిగి మన శరీరాన్ని, మన జీవితాన్ని భద్రపరచుకోవాలని ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పదిహేడవ వచనంలో ఇట్లా ఉంది, మీరు పాపమునకు దాసులై ఉంటిరి, కానీ ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడితిరో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంటే ఒకప్పుడు పాపమునకు దాసులు, ఒకప్పుడు లోక సంగతులకు దాసుడు, ఒకప్పుడు వ్యర్థమైనటువంటి అల్లరితో కూడిన ఆటపాటలకు దాసులం. మన శరీరం అక్కడికే ఈడ్చుకుని వెళ్తుంది. ఒక త్రాగుబోతున్నా అనుకోండి, వాడు ఎన్ దినమంతా ఎన్నిసార్లు పశ్చాత్తాపడినా వెంటనే సాయంకాలం కాగానే ఆ శరీరం వాడిని అక్కడికి లాక్కొని వెళ్తుంది, ఈడ్చుకొని పడుతుంది. ఈడ్చుకొని పోయిన దానివల్ల వాడు తిరిగి తన శరీరంతో మరి పాపం చేస్తూ జీవిస్తూ ఉన్నాడు. అలాగనే అనేకమైనటువంటి దేవునికి ఇష్టంగాని కార్యక్రమాలన్నిటిలో కూడా ఈ శరీరము పాపమునకు ఈడు ఈడుస్తుందట. పాపమునకు ఈడవబడిన స్థితి. అపోస్తలుడైన పౌలు ఏడవ అధ్యాయంలో తన గురించి తాను చెప్తా ఉన్నాడు. ఇదిగో నేను చేయగోరు మేలు చేయక చేయకూడని కీడునే చేయించున్నాను. పంతొమ్మిది వచనంలో ఆ మాట రాయబడింది, ఏడవ అధ్యాయం. నేను కోరని దానిని చేసిన యెడల దానిని చేయునది నాయందు నివసించు పాపమే, కానీ ఇకను నేను కాదు. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు చేయుట కలుగుచున్నదని ఒక నియమము నాకు కనబడతా. అంటే ఈ శరీరములో మంచి చేయాలనే అనుకుంటున్నాడు, కానీ ఈ శరీరము పాపమునకు అప్పగించబడింది కనుక ఇప్పుడు ఏమైపోయిందంట అంటే ఆ పాపము ఈ మనిషిని యొక్క శరీరాన్ని ఈడ్చుకొని వెళ్తాను. కాబట్టి దాని నుంచి ఎవరు విడిపిస్తారు? దాని నుంచి ఎవరు విడిపిస్తారంటే ప్రభువే. పైన వచనాల్లో రాయబడింది, ఏడవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపించును? మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. కాగా మనస్సు విషయంలో నేను దైవ నియమమునకును, శరీర విషయంలో నేను పాప నియమమునకు దాసుడనై ఉన్నాను. ఇంకా పాపము నియమం అన్నది నా మీద పనిచేస్తూ ఉంది, కానీ నన్ను ఆయన విడిపించినాడు. నా మనస్సు, నా అంతరంగం మార్చివేయబడింది. నేను మంచి చేయాలనుకున్నా చేయలేని స్థితి నాది. అయితే యేసుక్రీస్తు ద్వారా నా శరీరాన్ని కూడా విమోచన కలిగింది అని ఆయన జ్ఞాపకం చేస్తూ మరి ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనంలో చెప్తున్నాడు, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. అంటే యేసుక్రీస్తులోనికి వచ్చిన వారు మరి వారు వారి జీవితము, వారి శరీరము మార్చబడతాం. కొరింథీయులకు రాస్తూ అపోస్తలుడైన పౌలే మూడవ అధ్యాయంలో ఇట్లా చెప్తా ఉన్నాడు. మొదటి కొరింథీ మూడవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాల్లో చూసినట్లయితే, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసినట్లా దేవుడు వానిని పాడు చేయును. దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అంటే మీరును పరిశుద్ధులై ఉన్నారు అని వ్రాయబడింది. అంటే ఈ శరీరము దేవునికి ఆలయము. ఈ శరీరం నా ఆత్మ బాగుపడింది, నేను శరీరంతో ఏమైనా చేస్తాను అనటానికి వీల్లేదు. నా ఆత్మ ముఖ్యమైనది, నేను నా నోటితో ఏమైనా మాట్లాడతానంటానికి వీల్లేదు. హృదయము నిండిన దాన్ని బట్టే పెదవులు మాట్లాడునని యేసుక్రీస్తు ప్రభుల వారు కొండ మీద ప్రసంగంలో మాట్లాడుతా అని చెప్తా ఉన్నాడు. అంటే నీవు చేసే ప్రతి యాక్షన్, ప్రతి ప్రక్రియ, ప్రతి కార్యము అది అంతరంగంలో నుంచి వచ్చేది. శరీరము బాగా శరీరం ఎట్లన్నా ఉండి నేను ఆత్మ రక్షింపబడింది, నేను దేవుని వాడను అంటే కుదరదు. నీ ఆత్మ రక్షింపబడి ఉన్నట్లయితే నీ శరీరము, నీ దైనందిన జీవితం కూడా, ప్రతి మాట, క్రియ, తలంపులు అవన్నీ కూడా తిమోతికి రాస్తూ చెప్పబడిన మాట మనం చదువుకున్నాం. మాటలోను, క్రియలోను, ప్రవర్తనలోను అన్ని విషయాల్లో కూడా పరిశుద్ధతను సన్మానించేవారుగా ఉండి విశ్వాసులకు మాదిరికరంగా ఉండు నా కుమారుడా అని ఆయన చెబుతా ఉన్నాడు. కాబట్టి అలాంటి అనుభవం కూడా మనం వెళ్ళాలని ప్రభు కోరుతా ఉన్నాడు. ఇక్కడ చూడండి, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేస్తే దేవుడు వానిని పాడు చేయను. ఎందుకంటే దేవుని ఆలయము పరిశుద్ధమైంది, మీరు ఆ ఆలయమై ఉన్నారు, మీరు కూడా పరిశుద్ధులు. నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అని ఆయన జ్ఞాపకం చేస్తాను. మన జీవితం ఎలాగుంది? మన శరీరము, మన బాడీ పరిశుద్ధమైందిగా దేవునికి మనల్ని మనము అప్పచెప్పుకోవాలి. అప్పుడు మనల్ని చూసి ఆయన సంతోషిస్తాడు. రెండో విషయాన్ని మనం చూసినట్లయితే మన అంతరంగం, మన మైండ్, మన మనస్సు, మన యొక్క హృదయము అది పరిశుద్ధంగా ఉండాలని కోరుతా ఉన్నాడు. అపోస్తలుడైన పేతురు రాసినటువంటి మొదటి పత్రిక పద్నాలుగు పదహారు కలిసి ఉన్నాయి ఆ మాటలు నేను చదువుతున్నాను, గమనించండి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. కాగా మీరు విధేయులగు పిల్లలై పూ మీ పూర్వపు అజ్ఞాన దశలో నుండిన అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపక మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన యందు. ప్రవర్తన ఎక్కడి నుంచి వస్తుంది? మాటలు ఎక్కడి నుంచి వస్తాయి? మన యాక్షన్, మన క్రియలు ఎక్కడి నుంచి వస్తాయంటే శరీరంలో పై కనబడతాయి. కానీ ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా హృదయము నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడును. హృదయములో తలంపులలో పుట్టిన దాన్ని బట్టే మన యాక్షన్స్ ఉంటాయి. అది శరీరానికి సంబంధించింది. అయితే అంతరంగమును పరిశుద్ధంగా ఉంచుకోవాలని ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఎందుకంటే ఈ అంతరంగములో దేవుడు నివసించటానికి ఇష్టపడతా ఉన్నాడు. దేవుడు నివసించటానికి ఇష్టపడతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు అనేక సందర్భాల్లో ఈ మాటలు జ్ఞాపకం చేసినాడు. పాత నిబంధనలో దేవుడు మోషేకి ఇచ్చిన ఆజ్ఞలు కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ పత్రికలో ఒక చక్కటి మాట రాయబడింది. ఆయన ఎక్కడ నివసించాలని ఆశపడుతున్నాడు అంటే ఇక్కడ రెండు విషయాలు రాయబడి ఉన్నాయి. శరీరమును గురించిన సంగతి రాయబడింది, మరి ఆత్మ సంగతి అనగా మన యొక్క మనస్సును గురించినటువంటి సంగతి కూడా రాయబడింది. ఆరవ అధ్యాయం, రెండవ కొరింథీ ఆరవ అధ్యాయం పద్నాలుగు నుంచి మనం చూసినట్లయితే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధం, అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక, మనము జీవము కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము. అందుకే అందుకు దేవుడు ఇలాగు సెలవిస్తున్నాడు, నేను వారిలో నివసింతును, వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెళ్ళి ప్రత్యేకంగా ఉండుడి, పవిత్రమైన దాన్ని అపవిత్రమైన దాన్ని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులై ఉందురని సర్వశక్తిగల దేవుడు చెప్పుచున్నాడు. ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం మొదటి వచనంలో కూడా చక్కటి మాట రాయబడింది. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనొచ్చు, శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనల్ని పవిత్రులుగా చేసుకుందాం. చాలా జాగ్రత్తగా మనము చూసినట్లయితే ప్రతి చోట కూడా ఆయన చెబుతున్నటువంటి మాట, పౌలు ద్వారా సంఘానికి ఒత్తి మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన అంటున్నాడు, లోకముతో నీకు సంబంధం లేదు, వారిలో నుంచి ప్రత్యేకంగా రండి.
మనం ఇప్పుడే ముందుగా చదువుకున్న అపొస్తలుల కార్యం రెండవ అధ్యాయం నలభై వచనంలో, మీరు మూర్ఖులకు వక్ర జన వక్ర జనమునకు వేరై ప్రత్యేకంగా ఉండండి, వంకరైన జనముతో నీకు సావాసం ఎందుకు? ఇక్కడ కూడా పౌలు కొరింథీయులకు రాసి చెప్తా ఉన్నాడు. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, అవిశ్వాసులతో మీరు విజోడుగా ఉండకండి. నీతికి దుర్నీతితో ఏమి సాధ్యం సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏం పొత్తు, క్రీస్తునకు బెలయాలతో ఏమి సంబంధం అని శరీర సంగతులు మాట్లాడుతూ దేవుని యొక్క ఆజ్ఞ లేకపోతే దేవుని యొక్క ఉద్దేశ్యములు మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంట దేవుడు? నేను వారిలో నివసించి సంచరిస్తాను, నేను వారి దేవుడినై ఉంటాను, వారు నా ప్రజలై ఉంటారు. కావున మీరు వారి మధ్య నుండి బయట వెళ్ళి ప్రత్యేకంగా ఉండండి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్తున్నాడు. మరియు నేను మిమ్మల్ని చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును, మీరు నా కుమారులై ఉందురని సర్వశక్తి గల దేవుడు చెప్తాను. సర్వశక్తి గల దేవుడు నిన్ను నన్ను ఆయన ఎట్లా చూస్తున్నాడట అంటే, తాను మనతో జీవించటానికి, మనతో కాపురం చేయటానికి ప్రకటన గ్రంథంలో రాయబడింది, వారితో ఆయన కాపురము చేయును అని రాయబడింది. అద్భుతమైనటువంటి మాట, గమనించండి ఆ మాట నేను చదువుతున్నాను. ఇరవై ఒకటవ అధ్యాయం ప్రకటన గ్రంథము మూడవ వచనం చూసినట్లయితే, అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలై ఉందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడై ఉండును. ఎంత అద్భుతమైనటువంటి మాట. ఎక్కడ చూసినా కూడా ప్రభు నీతో నడవటానికి, ప్రభు తాను పరిశుద్ధుడనై పరిశుద్ధుడై ఉండి మనల్ని కూడా పరిశుద్ధులుగా చూడాలని, పరిశుద్ధులు ఆయనతో కూడా సంచరించాలని, తన పిల్లలతో ఆయన సంచరించాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి ఇలాంటి వాగ్దానములు ఆయన మన కొరకే దాచి ఉంచి ఉన్నాడు కనుక ఏడవ అధ్యాయము ఆ మొదటి వచనంలో, ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నాయి కనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకుందాం. మన యొక్క ఆలోచన, మన యొక్క తలంపులు ఎట్లా ఉండట అంటే, నేను పరిశుద్ధుడుగా జీవించాలి. నేను మాట్లాడినప్పుడు ఓ నా ప్రభు పరిశుద్ధుడు, నేను పరిశుద్ధమైన మాటలు మాట్లాడాలి, వ్యర్థమైన మాటలు మాట్లాడకూడదు. పోకిరి చేష్టలు, అల్లరితో కూడిన ఆటపాటలకు నేను ఎడముగా ఉండాలి.
అన్న తీర్మానాన్ని మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. సహాయం చేసి ఆయన ఏం చెప్తాడంటే, మీరు నాకు స్నేహితులై ఉందురు అంటాడు. నే స్నేహితులు ఏం చేస్తారు చూడండి, మనకు తెలుసు కదా, స్నేహితులు కలిసి జీవిస్తూ ఉంటారు. వారు ఇంట్లో ఉండవచ్చు, చదువుకుంటూ ఉండవచ్చు, అన్నీ చేస్తున్నా కూడా సమయం వచ్చేటప్పటికి స్నేహితుని కలవటానికి బయటకు వెళ్తూ ఉంటారు. ఇదిగో నా స్నేహితుడు, నా ఫ్రెండ్ వచ్చినాడు, నేను వెళ్ళాలి, నా ఫ్రెండ్ వచ్చినాడు, అతనితో కొంచెం సమయం గడపాలి, ఇదిగో ఈ పని చేయవయ్యా అంటే పిల్లల మాట వినరు. నా ఫ్రెండ్స్ వచ్చినారు, నేను వెళ్ళాలి అంటారు. కారణం ఏంటంటే వారికి ఉన్న సంబంధము ప్రత్యేకమైంది. దేవుడు కూడా మనల్ని ఏం చేస్తున్నాడంటే తనకు స్నేహితులుగా మనల్ని చేసుకోవాలని ఇష్టపడతా ఉన్నాడు. ఎప్పుడు అది సాధ్యమవుతుందంటే మనము ఈ శరీరంలోనూ ఆత్మలోనూ పరిశుద్ధతను సన్మానించినప్పుడు. అది ఎలాగ సాధ్యమంటే యేసు క్రీస్తు రక్తం ద్వారా మన సమస్త దోషములు కడిగివేయబడి ఆయనకి ఇష్టలుగా మనము జీవించగలుగుతాం. చూడండి, యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో పద్నాలుగవ వచనంలో ఒక మాట చదువుకొని మనం ముందుకు వెళ్దాం. యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో చూస్తే, నేను మీకు ఆజ్ఞాపించు వాటన్నిటినీ చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. మీరు ఇక స్నేహితులుగా ఉంటారు, మనం కలిసి ఉంటాం అని అంటా ఉన్నాడు. నీవెట్లా ఉన్నావు? దేవునికి స్నేహితుడిగా ఉండటానికి ఇష్టపడుతున్నావా? నీ శరీర ఆత్మల్లో పరిశుద్ధతను సన్మానించే మనసు నీవు కలిగి ఉన్నావా? ఒకవేళ బలహీనంగా ఉన్నట్లయితే దేవుని వాక్యం దగ్గరికి రా, ఆయన రక్తం కిందికి రా. ఆయన మనల్ని ఏం చేస్తాడట అంటే మరీ పవిత్రులుగా చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రేమగల మా నాయన, మానవ హద్దుబాట్లలో మాకున్న అవకాశాన్ని బట్టి మేము చెప్పుకున్న కొన్ని మాటలను దీవించండి, ఆశీర్వదించండి, నీరు పోసి ఫలింపచేయండి. మీ నామను ఘనపరచట్లుగా పరిశుద్ధతను సన్మానించు వారినిగా మమ్మల్ని చేయమని మా ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.